నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 348. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఎన్ని గ్రంథాలు చదివావు అని కాదు, ఎటువంటి గ్రంథాలు చదివావు అనేది ముఖ్యం. ఎన్ని గ్రంథాలు చదివితివింతవరకు అనెడు విషయము ముఖ్యము అనగరాదు. ఎట్టి గ్రంథాలు చదివితివింతవరకు అనెడు విషయము ముఖ్యము అందరకును. అనెడు విషయము ముఖ్యము అందరకును. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.